గార్డెన్లో వచ్చిన ఈరోజు కలర్ఫుల్ flowers harvest చేద్దాము. ఇవి ఏనుగు దంతం ఫ్లవర్స్ అన్నమాట. కోసుకుందాము. రైనీ సీజన్లో ఇట్లా కలర్ఫుల్గా గార్డెన్లో రకరకాలైన ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. గులాబీలని కోసుకుందాము. చాలా గులాబీలు వచ్చాయి. బంతిపూలు, మందారాలు కోసుకుందాము. గన్నేరు పూలు ఉన్నాయి, గన్నేరు పూలు కోసుకుందాము. అడినమ్స్ ఉన్నాయి, అడినమ్స్ కోసుకుందాము. చూసారు కదా, ప్లేట్ అంతా నిండిపోయింది. ఏనుగుదంత ఫ్లవర్స్, రోజెస్, మందారాలు, గన్నేరులు. ఈరోజు పూజకి హార్వెస్ట్ రెడీ అయిపోయింది. Colourful harvest. Thank you.